అన్ని జిల్లాల్లో పామాయిల్ ఫ్యాక్టరీలు తీసుకొస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. పెద్దపల్లి జిల్లాలో జరిగిన ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి రైతులు తక్కువ ఇబ్బందులు, ఎక్కువ ఆదాయం వచ్చే పంటలను ఎంచుకోవాలని సూచించారు. ఆడబిడ్డలు ఆశీర్వదిస్తేనే ఇల్లు అయినా ప్రభుత్వమైనా చల్లగా ఉంటుందన్న సీతక్క రాష్ట్రంలో ప్రతి మహిళకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. మహిళలందరూ స్వయంగా వ్యాపారాలు చేసుకోవాలన్నారు. ప్రతి మహిళ స్వయం సహకార సంఘాలలో సభ్యత్వం తీసుకోవాలని సీతక్క సూచించారు.
సీతక్క. ఆర్టీసీ బస్సులంటే మహిళలకు ఇస్తానంటది సీతక్క. సోలార్ పవర్ అంటే మహిళలకు ఇస్తానంటది సీతక్క. ఏ వ్యాపారమైనా ఏ పని చేసినా నా మహిళలకే ఇస్తాను, ఇల్లు ఇచ్చినా రేషన్ కార్డు ఇచ్చినా ఆడవాళ్ల పేరు మీదనే ఉండాలి అని. ఎందుకనంటే గతంలో మీరు పెద్దగా వాటిని పాటించలేదు, ఆ అనుభవం అంతా మీరు మధ్యలోనే ఖర్చు చేస్తున్నారు. మా ఆడబిడ్డకిస్తే ఆ కుటుంబాన్ని సంరక్షించుకుంటది, ఆ బిడ్డల్ని చదివించుకుంటది, ఆనాడే తెలంగాణ ఆనందంగా సంతోషంగా ఉంటుంది అని చెప్పి అన్ని ప్రాజెక్టులు కూడా ఈరోజు మహిళలు కట్టగడుతున్నాం. ఇప్పుడు వేసేటటువంటి పంటల కంటే ఎక్కువ ఆదాయం వచ్చేటటువంటి పంటలు మనం ఎంచుకోవాలి. ఈజీగా మనకి ఆదాయం వస్తే ఈ వరో పత్తో మిర్చి వల్ల రైతులు నష్టపోకుండా కష్టాలు పాలవకుండా ఉంటారు. అన్ని జిల్లాల్లో కూడా ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీలు వస్తాయి, ఆయిల్ ఫామ్ వ్యవసాయం జరుగుద్ది.
20,000 కోట్లు మన సెర్పు ద్వారా గ్రామీణ మహిళలకు లోన్లు ఇస్తే, మరి పట్టణాలలో ఉన్నటువంటి మహిళలకు మెప్మా ద్వారా 6,000 కోట్లు మరి వడ్డీ లేని రుణాలు ఇచ్చి ఈ రోజు ఆ వడ్డీ డబ్బులు కూడా మీకు అందజేసేటువంటి కార్యక్రమమే ఈ యొక్క సంబరాలు. సామాజిక భరోసా, మన కష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, తోబుట్టులు లేకున్నా, తల్లిదండ్రులు లేకున్నా సంఘంలో సభ్యురాలుగా అయితే ఆ సంఘం మొత్తం ఆ సభ్యురాలకి అండగా ఉంటది. అదే కాకుండా ఆపతంటే ఎక్కడికో పోయి వడ్డీలకు వడ్డీలు కట్టి అప్పులు తెచ్చుకోకుండా మన మహిళా సంఘం దగ్గర అత్యంత తక్కువలో మీరు మరి భరోసానిచ్చుకునేటువంటి కార్యక్రమము. మీరు తెచ్చుకున్న ప్రతి రూపాయి బ్యాంకులో కానీ మీరు కూడబెట్టుకునే కానీ వేరే దాని మీద పెట్టుబడిగా మార్చండి, బిజినెస్ దారులుగా ఎదగండి, మీరు నలుగురికి ఉపాధి కల్పించే విధంగా ఇక్కడ కొన్ని బిజినెస్లు పెట్టుకోవాలి.